మనసు ఒక గిన్నె లాంటిది. అది ఎప్పుడూ నిండిపోయి ఉంటే కొత్త జ్ఞానం దానిలో చేరగలదా? ఇదిగో ఒక చిన్న కథ. కానీ జీవితం మొత్తం మార్చగలిగే లోతైన సత్యం చెబుతుంది. ఒకరోజు ఒక యువకుడు తన గురువు వద్దకు వచ్చాడు. అతడు గర్వంగా, కొంచెం అహంకారంతో అన్నాడు, గురువుగారు, నేను ఎన్నో పుస్తకాలు చదివాను, ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. కాని ఇంకా నా హృదయంలో ప్రశ్నలే ప్రశ్నలు ఉన్నాయి. మీరు నాకు జీవిత రహస్యమంతా చెప్పాలి. నాకు జ్ఞానం ఇవ్వాలి. గురువు మృదువుగా నవ్వుతూ, సరే, నా వెంటరా అని అన్నారు. ఇద్దరూ వంటగదికి వెళ్లారు. గురువు ఒక గిన్నె తీసుకుని అందులో పాలు పోయడం మొదలుపెట్టారు. గిన్నె మొదట అర్ధం వరకు నిండింది. తర్వాత పూర్తిగా నిండిపోయింది. కాని గురువు ఆగలేదు. ఇంకా పాలు పోస్తూనే ఉన్నారు. పాలు బయటకు పొర్లిపోతూ నేలపై జారాయి. యువకుడు ఆశ్చర్యపడి, గురువుగారు, గిన్నె నిండిపోయింది. ఇక పోస్తే వృధా అవుతుంది కదా అని అన్నాడు. గురువు ప్రశాంతంగా అతనిని చూసి, ఇది నీ మనసు లాంటిదే. నువ్వు ఇప్పటికే అహంకారం, ఆశలు, తప్పుడు నమ్మకాలు, మొండితనం అన్నిటితో నిండిపోయావు. నువ్వు చెప్పే ప్రతి నాకు తెలుసు అనేది ఈ మిగతా పాలలాంటిదే. నువ్వు ముందుగా ఖాళీ గిన్నెలా మారకపోతే కొత్త జ్ఞానం నీలోకి ఎప్పటికీ రాదు అన్నారు. యువకుడు కాసేపు మౌనంగా నిలిచాడు. తన గర్వం, అహంకారం ఇవన్నీ తనను అడ్డుకుంటున్నాయని అర్థమైంది. అతని కళ్లలో ఒక కొత్త వెలుగు మెరిసింది. గురువుగారు, ఇప్పటివరకు నేను నాకు తెలుసు అనుకుంటూ వచ్చాను. కాని ఇప్పుడు నాకు అర్థమైంది, నాకు తెలియనిదే ఎక్కువ. ఇకనుంచి నేను ఖాళీ గిన్నెలా మారుతాను అని నమస్కరించాడు. ఈ కథ మనకు చెప్పే సత్యం చాలా స్పష్టంగా ఉంది. జ్ఞానం పొందాలంటే మనం మనసును ఖాళీ చేయాలి. అహంకారం, మొండితనం వదిలేయాలి. నిజంగా నేర్చుకోవాలనే వినయం కలిగిన వారికి మాత్రమే సత్యం చేరుతుంది. ఒక గది వస్తువులతో నిండిపోతే కొత్తగా ఏదీ పెట్టలేం. అలాగే మనసు కూడా ఖాళీ అయితేనే కొత్త ఆలోచనలు, కొత్త జ్ఞానం అందులోకి వస్తాయి. మనము ఈ కథలోంచి నేర్చుకోవాల్సిన పాఠాలు ఇవే. ఖాళీ గిన్నెలాగా ఉండాలి. కొత్త ఆలోచనలను స్వీకరించాలి. అహంకారం విడిచిపెట్టాలి. అది జ్ఞానానికి అతిపెద్ద అడ్డంకి. వినయమే నిజమైన జ్ఞానం. జీవితమంతా ఒక పాఠశాల. నేర్చుకోవడం ఎప్పటికీ ఆగకూడదు. మనసు ఖాళీ గిన్నెలా ఉంటేనే కొత్త జ్ఞానం మనలో ప్రవేశిస్తుంది. అదే మనకు వెలుగునిస్తుంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి తాత్విక కథల కోసం Jeevana Vedam Jeevana Vedam సబ్స్క్రైబ్ చేయండి. Jeevana Vedam, జీవనానికి జ్ఞాన మార్గం.